దేవుని రాకడ కొరకు సిద్ధపడే సంఘం విశ్వాసం ద్వారా కట్టబడాలి. మంచిగా చెప్పదామేనని. బై ఫెయిత్ మార్గంలో దేవుడే పోషించాలి. It's just by faith. మనుషుల మీద ఆధారపడకూడదు ఇతడు. మనుషుల మీద ఆధారపడే సేవ సేవ కాదు. అది అమెరికా దొరల సేవ కావచ్చు, అది ఫండింగ్ సేవ కావచ్చు, అది జీతాల సేవ కావచ్చు. దాని మీద ఇతడు ఆధారపడకూడదు. ప్రారంభం నుంచి ఈ విషయం ఖండించి నేను మాట్లాడుతున్నాను. This ministry is just depend upon faith. దేవుడిస్తే తినాలి, ఇవ్వకపోతే పస్తుండాలి. 25 సంవత్సరాల సేవలో నాకు అది కావాలి, ఇది కావాలి, మా ఇంట్లో అది లేదు, ఇది లేదు అని ఒక్క మారు చెప్పిన సాక్ష్యం చరిత్ర మీ మధ్యలో లేదు. అందరూ ఆమేనన్నారా? దానికి మీరే సాక్ష్యం. ఏది ఉన్నా ఏది లేకపోయినా మాకు లేని సంగతి ఎప్పుడు బయట పెట్టలేదు. ఫ్రమ్ the beginning, ప్రారంభంలో, సేవ ప్రారంభంలో ఎన్నో పోరాటాలు, ఎన్నో సమస్యలు, డబ్బులు లేని కాలాలు, తిండి లేని రోజులు, కారం పొడి వేసుకొని తిన్న రోజులు, గంజి మెతుకు తిన్న రోజులు, ఇవంటి చాలా చాలా ఉన్నాయి. పాత విశ్వాసులు ఉన్నారు, వాళ్ళకు కూడా తెలియదు ఇంట్లో ఫైతంలో బియ్యం ఉందా లేదా అని. రహస్యంగా విషయం పెట్టా. మా అవసరాలు మా అక్కర్లు ఎప్పుడు కూడా మీకు తెలియజేయలేదు. ఏదైనా చెప్పామా అది సంఘ అవసరాలే, మందిర నిర్మాణ అక్కర్లే. అంతేగాని మా పర్సనల్ యూజ్ కొరకు మేము ఎప్పుడు కూడా చేతులు చాపి ఏనాడు మీ ముందు మేము అడగలేదు. దానికి మీరు సాక్షి. దీనికి కారణం ఏంటంటే సేవ సంఘం అది విశ్వాసం ద్వారానే కట్టబడాలి. Praise the lord. మన ఆధారం ఎవరు? యేసయ్య. చెప్పండి, ఆధారం ఎవరు? మన అవసరాలు తీర్చేది ఎవరు?